ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో ధనస్సు రాశి వారికి 21 మరియు 22 తేదీలు చాలా ముఖ్యమైన మార్పులు, ఆలోచనలలో స్పష్టత, భవిష్యత్తుపై నమ్మకం పెరిగే రోజులుగా ఉండబోతున్నాయి. ఈ రెండు రోజుల్లో మీ జీవితంలో ఇప్పటివరకు ఆగిపోయిన పనులు మళ్లీ ముందుకు సాగడానికి అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా ఉద్యోగం లేదా వ్యాపార రంగంలో ఉన్నవారు కొత్త ఆలోచనలతో ముందుకు రావడం, అధికారుల నుంచి సానుకూల స్పందన పొందడం, మీ మాటకు విలువ పెరగడం వంటి అనుభవాలు కలగవచ్చు. కొంతకాలంగా శ్రమిస్తున్న వారికి ఇప్పుడు ఆ శ్రమకు తగిన ఫలితం కనిపించే సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా చూస్తే అనవసర ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. అయినప్పటికీ అవసరమైన చోట పెట్టుబడులు పెట్టే అవకాశం కూడా రావచ్చు. కుటుంబపరంగా ఈ రోజులు ప్రశాంతంగా ఉంటాయి. ఇంట్లో పెద్దల ఆరోగ్యం గురించి కొంత శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అయితే వారి ఆశీర్వాదాలు మీకు మానసిక ధైర్యాన్ని ఇస్తాయి. దాంపత్య జీవితంలో ఉన్నవారు జీవిత భాగస్వామితో ముఖ్యమైన విషయాలపై చర్చలు జరపవచ్చు. ఒకరికొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే సంబంధం మరింత బలపడుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ఈ రోజులు భావోద్వేగంగా ఉండే అవకాశముంది. మాటల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు లేకపోయినా అలసట, నిద్రలేమి వంటి చిన్న ఇబ్బందులు రావచ్చు. కాబట్టి విశ్రాంతికి ప్రాధాన్యమివ్వాలి. ప్రయాణ సూచనలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా పని సంబంధిత ప్రయాణాలు లాభదాయకంగా మారే అవకాశం ఉంది. ఆధ్యాత్మికంగా ఈ రెండు రోజుల్లో మీకు భగవంతుడిపై విశ్వాసం మరింత పెరుగుతుంది. పూజలు, ధ్యానం, మంత్రజపం వంటి వాటికి సమయం కేటాయిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. మొత్తంగా ధనస్సు రాశి వారికి డిసెంబర్ 21 మరియు 22 తేదీలు ఆశ, ఆత్మవిశ్వాసం, ముందడుగు వేసే ధైర్యమిచ్చే రోజులు. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ముందుకు సాగితే ఈ రోజులు మీకు మంచి ఫలితాలను అందిస్తాయి.
ధనస్సు రాశి వారికి 21 మరియు 22 తేదీలు కేవలం రోజువారీ వ్యవహారాలకే కాకుండా భవిష్యత్తు దిశను నిర్ణయించే ఆలోచనలు వచ్చే రోజులు కావడంతో మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యం ఉంటుంది. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా మీ మనసులో ఉన్న సందేహాలు, అయోమయాలు ఈ రెండు రోజుల్లో క్రమంగా తొలగిపోతూ ఒక స్పష్టమైన దారి కనిపించడం ప్రారంభమవుతుంది. ఉద్యోగరంగంలో ఉన్నవారికి తమ ప్రతిభను నిరూపించుకునే అవకాశాలు రావచ్చు. మీకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తే ఉన్నతాధికారుల ప్రశంసలు పొందే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొందరికి పదోన్నతి లేదా బాధ్యతల పెరుగుదల గురించి సంకేతాలు అందే అవకాశముంది. వ్యాపారస్తులైతే కొత్త ఒప్పందాలు, లాభదాయకమైన చర్చలు జరిపే అవకాశం ఉంది. అయితే తొందరపడి ఎలాంటి ఒప్పందాలపై సంతకాలు చేయకుండా అన్ని విషయాలను పూర్తిగా పరిశీలించి నిర్ణయం తీసుకోవడం ఎంతో అవసరం.
ఆర్థికంగా ఈ రోజుల్లో ఆదాయం స్థిరంగా ఉన్నప్పటికీ భవిష్యత్తు అవసరాల కోసం పొదుపు చేయాలనే ఆలోచన బలపడుతుంది. పాత బాకీలు వసూలు కావడం లేదా ఆగిపోయిన డబ్బు చేతికి రావడం వల్ల కొంత ఊరట కలగవచ్చు. కుటుంబ జీవితంలో చిన్న చిన్న విషయాలపై అభిప్రాయ భేదాలు వచ్చినా మీరు సంయమనం పాటిస్తే అవి పెద్ద సమస్యలుగా మారవు. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు ప్రారంభమయ్యే సూచనలు కూడా ఉన్నాయి. పిల్లల చదువు లేదా వారి భవిష్యత్తు గురించి తీసుకునే నిర్ణయాల్లో మీరు కీలక పాత్ర పోషిస్తారు. ప్రేమ జీవితం విషయానికి వస్తే మీ భావాలను స్పష్టంగా వ్యక్తపరచాల్సిన అవసరం ఉంటుంది. అర్థం చేసుకునే ప్రయత్నం పెరిగితే బంధం మరింత మధురంగా మారుతుంది. ఆరోగ్యపరంగా చూస్తే మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం చాలా అవసరం. ఎక్కువగా ఆలోచించడం వల్ల తలనొప్పి లేదా నిద్ర సమస్యలు రావచ్చు కాబట్టి యోగా, ధ్యానం వంటి అలవాట్లు మీకు ఎంతో ఉపయోగపడతాయి. ఆహార విషయంలో జాగ్రత్తలు పాటించడం, నీరు ఎక్కువగా తాగడం మంచిది. ఆధ్యాత్మికంగా ఈ రోజుల్లో మీకు ఒక అంతర్గత శాంతి లభిస్తుంది. దేవాలయ దర్శనం లేదా గురువుల సలహా మీకు కొత్త దిశను చూపించే అవకాశం ఉంది. మొత్తంగా చెప్పాలంటే ధనస్సు రాశివారికి డిసెంబర్ 21 మరియు 22 తేదీలు స్వీయ విశ్లేషణ, ముందుచూపుతో కూడిన నిర్ణయాలు, జీవితంలో స్థిరత్వం వైపు అడుగులు వేయించే రోజులు. కాబట్టి ఆత్మవిశ్వాసంతో, ఓర్పుతో, ధైర్యంగా ముందుకు సాగితే ఈ రోజులు మీ జీవితంలో మంచి మలుపుగా మారతాయి.
ధనస్సు రాశివారికి 21 మరియు 22 తేదీలు అంతర్గతంగా మీరు ఎదుగుతున్నారని మీకే అర్థమయ్యే రోజులవుతాయి. గతంలో చేసిన తప్పుల నుంచి పాఠాలు నేర్చుకుని ఇకపై వాటిని పునరావృతం చెయ్యకూడదనే నిర్ణయానికి మీరు రావచ్చు. ముఖ్యంగా మీ ఆలోచనా విధానంలో పరిపక్వత పెరుగుతుంది. ఇతరుల మాటలకు వెంటనే స్పందించకుండా ముందుగా ఆలోచించి స్పందించే స్వభావం ఏర్పడుతుంది. ఇది వ్యక్తిగతంగానూ వృత్తిపరంగానూ మీకు చాలా ఉపయోగపడుతుంది. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరును మరింత మెరుగుపరుచుకునే దిశగా అడుగులు వేస్తారు. కొందరికి కొత్త బాధ్యతలు అప్పగించబడే అవకాశముండగా మరికొందరికి స్థలం మార్పు లేదా విభాగ మార్పు గురించి ఆలోచనలు రావచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారికి మార్కెట్ పరిస్థితులను బాగా అర్థం చేసుకుని వ్యూహాత్మకంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. లాభం తక్కువగా కనిపించినా దీర్ఘకాలంలో ఉపయోగపడే నిర్ణయాలు ఈ రోజుల్లో తీసుకునే అవకాశం ఉంది. ఆర్థికంగా ఈ 2 రోజుల్లో మీకు డబ్బు విలువ బాగా అర్థమవుతుంది. ఖర్చు పెట్టే ముందు రెండుసార్లు ఆలోచించే అలవాటు పెరుగుతుంది. అనవసర అప్పును చేయకుండా ఇప్పటికే ఉన్న బాధ్యతలను క్రమంగా తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. కుటుంబ వాతావరణం సాధారణంగా అనుకూలంగా ఉన్నప్పటికీ మీ మాటలు కొన్నిసార్లు ఇతరులను బాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి సంభాషణలో మృదుత్వం అవసరం. ఇంట్లో ఎవరో ఒకరి మాట మీకు బాధ కలిగించినా దానిని మనసులోనే ఉంచుకోకుండా సరైన సమయంలో ప్రశాంతంగా మాట్లాడితే సమస్య పరిష్కారమవుతుంది. దాంపత్య జీవితంలో పరస్పర నమ్మకం మరింత బలపడుతుంది. అయితే అహంకారాన్ని దూరంగా ఉంచితేనే ఈ బంధం సుఖంగా ఉంటుంది.
ప్రేమలో ఉన్నవారికి ఈ రోజులు ఒక నిర్ణయాత్మక దశగా మారవచ్చు. భవిష్యత్తు గురించి కలిసి ఆలోచించే పరిస్థితులు ఏర్పడతాయి. ఆరోగ్యపరంగా చూస్తే మీ శరీరమిచ్చే సంకేతాలను నిర్లక్ష్యం చెయ్యకూడదు. చిన్న నొప్పులు లేదా అసౌకర్యాలు కనిపించినా విశ్రాంతి తీసుకోవడం మంచిది. ప్రయాణాల విషయంలో తొందరపాటు వద్దు. ముఖ్యంగా రాత్రి ప్రయాణాలు జాగ్రత్తగా చెయ్యాలి. ఆధ్యాత్మికంగా ఈ 2 రోజుల్లో మీకు ఏదో ఒక సందేశం లభించినట్టు అనిపించవచ్చు. ఒక మాట, ఒక సంఘటన లేదా ఒక వ్యక్తి ద్వారా మీకు అవసరమైన మార్గదర్శనం దొరకవచ్చు. మొత్తంగా ధనస్సు రాశివారికి డిసెంబర్ 21 మరియు 22 తేదీలు నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు సాగాలని నేర్పించే రోజులు. కాబట్టి ఆత్మనియంత్రణతో, సానుకూల దృక్పథంతో, భవిష్యత్తుపై విశ్వాసంతో ముందడుగు వేస్తే ఈ రోజులు మీ జీవితంలో మంచి స్థిరత్వాన్ని తీసుకువస్తాయి.
ఈ రాశివారికి 21 మరియు 22 తేదీలు మీలో దాగి ఉన్న నిజమైన సామర్థ్యాన్ని బయటకు తీసుకొచ్చే రోజులుగా మారతాయి. సాధారణంగా మీరు ఆశావాదంతో ముందుకు సాగే స్వభావం కలవారైనప్పటికీ ఈ 2 రోజుల్లో ఆ ఆశావాదానికి అనుభవం కలిసి వచ్చి మరింత బలమైన నిర్ణయాలు తీసుకునే స్థితిలో ఉంటారు. గతంలో కొన్ని అవకాశాలను కోల్పోయామని భావించిన వారు ఇప్పుడు వాటి గురించి బాధపడకుండా కొత్త అవకాశాల కోసం సిద్ధమవుతారు. ఉద్యోగం చేస్తున్న వారికి పని ఒత్తిడి కొద్దిగా ఎక్కువగా అనిపించినా అదే సమయంలో తమపై నమ్మకం పెరిగి నేను ఇది చేయగలను అనే భావన బలపడుతుంది. ముఖ్యమైన మీటింగులు, చర్చలు లేదా ఇంటర్వ్యూలు ఉంటే అవి అనుకూలంగా ముగిసే సూచనలు ఉన్నాయి. మీ మాట తీరు, ఆలోచనల స్పష్టత ఇతరులపై మంచి ప్రభావం చూపిస్తుంది. వ్యాపారస్తులు కొత్త భాగస్వామ్యాలు లేదా విస్తరణ గురించి ఆలోచనలు చేయవచ్చు. అయితే అనుభవజ్ఞుల సలహా తీసుకుని ముందుకు వెళితే ప్రమాదాలు తగ్గుతాయి. ఆర్థికంగా ఈ రోజుల్లో పెద్ద లాభాలు కాకపోయినా స్థిరమైన ఆదాయం, భద్రతాభావం కలుగుతుంది. భవిష్యత్తు కోసం బీమా, పొదుపు లేదా పెట్టుబడుల గురించి ఆలోచించడం ప్రారంభమవుతుంది. కుటుంబ జీవితం విషయానికి వస్తే మీరు కుటుంబ సభ్యులకు ఒక మార్గదర్శకుడిలా వ్యవహరిస్తారు. మీ సలహాలు వారికి ఉపయోగపడతాయి. అయితే మీ అభిప్రాయాలను రుద్దకుండా వినయంగా చెప్పగలిగితే సంబంధాలు మరింత బలపడతాయి. ఇంట్లో ఎవరికైనా ఆరోగ్య సంబంధిత పరీక్షలు లేదా చికిత్సల గురించి చర్చలు రావచ్చు, కానీ భయపడాల్సిన అవసరం ఉండదు. దాంపత్య జీవితంలో ఉన్నవారికి ఈ రోజులు భావోద్వేగంగా దగ్గర చేసే అవకాశాలు ఉన్నాయి. ఒక చిన్న ప్రయాణం లేదా కలిసి గడిపే సమయం బంధాన్ని మరింత మధురంగా చేస్తుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారు తమ మనసులోని మాటలను దాచుకోకుండా చెప్పడం వల్ల అపోహలు తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా మానసిక ప్రశాంతతే ప్రధాన ఆయుధంగా మారుతుంది. ఎక్కువగా టీవీ లేదా మొబైల్ వాడకం తగ్గించి నిద్రకు ప్రాధాన్యమిస్తే శక్తిస్థాయి పెరుగుతుంది. జీర్ణ సమస్యలు లేదా నడుము నొప్పి వంటి చిన్న ఇబ్బందులు రావచ్చు. కాబట్టి ఆహార నియమాలు పాటించడం మంచిది. ఆధ్యాత్మికంగా ఈ 2 రోజుల్లో మీరు చేసిన మంచి పనులు, సహాయం చేసిన సందర్భాలు గుర్తొచ్చి ఒక తృప్తి కలుగుతుంది. దైవసేవ, దానం లేదా ఎవరికైనా సహాయం చేయాలనే భావన కలుగుతుంది. మొత్తంగా ధనస్సు రాశి వారికి డిసెంబర్ 21 మరియు 22 తేదీలు ఆత్మవిశ్వాసం, అనుభవం, వివేకం కలిసి పనిచేసే రోజులు. తొందరపడకుండా స్థిరంగా, సానుకూలంగా ముందుకు సాగితే ఈ రోజులు మీ జీవితంలో ఒక మంచి మలుపుకు పునాది వేస్తాయి అని చెప్పవచ్చు.